తప్పదు, మీకు శిక్ష తప్పదు. నా మాట ఇంటలేరు. మీరు నా మాట వినకపోతే నాకు కోపం వస్తుంది. మిమ్మల్ని శపిస్తా, భస్మం చేస్తా. ఏంది గిట్ల చూస్తుర్రు? గీ పిల్లకేమైనా దయ్యం పట్టిందా, దేవత ఊనిందా అనే కదా? నాకు కాదు కానీ గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఒక పిల్లగానికి సాక్షాత్తు ఆ పరమశివుడే ఊనిండట. నేను భూమిలోనే ఉన్నా, నన్ను బయటికి తీయుర్రి అని గమ్మత్ గమ్మత్ చేస్తుండట. పారి చూద్దాం.
పెట్టి పోను. నా సొమ్ములు ఉన్నాయి కదా, మీకెందుకు రా భయం? స్పష్టంగా బట్టి హద్దులు అప్పుడే చెప్తున్నారా? లేకపోతే అప్పుడు నన్ను అడగండిరా.
శివుడు కలలకు వస్తుండని ఒకసారి, నేనే శివుణ్ణి అని ఇంకోసారి, కండ్లు మూసుకుంటా తెరుచుకుంటా కొంగలెక్క మెడలు కిందికి మీదికి ఊపుకుంటా ఒకటే ఊగుడట మొన్నటి సంధి. 6 అడుగుల లోతులో నేనున్నా, నన్ను బయటికి తీయరే అని ఒకటే ఊగుడు పెట్టిండిట్లా.
నన్ను బయటికి తీసిన వాళ్ళు అంతకంత గలగదీస్తారా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం కమలాపురంలో ఉంటాడట గీ అశోక్ అనే పిల్లగాడు. 3 నెలల సంది నేనే శివుణ్ణి అని చెప్పుకుంటా గమ్మత్ గమ్మత్ చేస్తుండట అంతా. ఇక మొన్నటి సంది నన్ను బయటికి తీస్తారా లేదా అని ఒకటే ఊగుడు పెడితే ఇక ఇంతగానం ఊగుతున్నట్టే నిజమే కావచ్చు, ఆయనతో లోపల శివుని విగ్రహమో లింగమో ఉండొచ్చు అని నమ్మి 4 కాదు 6 అడుగుల మీదనే దొవ్విర్రట ఈ పిల్లగాడు చెప్పిన తావుల. కానీ ఏం దొరకలేదట. ఇక దొవ్వి పెట్టిరు చూడు. అయితే ఈ జాగా అడవి శాఖలో లెక్కల కొత్తదట. ఇలా దోపుడు, చెట్టు నరుకుడు, నాటుడు ఏం చేయొద్దట. అయినా సరే అని పిలగాని మాటలు నమ్మి భయపడకుండానే చెప్పిన దానికంటే ఎక్కువే దొవ్విర్రు. అట్లయినా ఆపిండా, ఇంకా అట్లనే ఊపుడు పెట్టి నన్ను బయటికి తీయిర్రి తీయిర్రి అని ఒకటే అనుడు.
భూమి 4 అడుగుల లోపల నువ్వు ఉన్నావంటే నీ వైభవం ఎట్టుండాలి? మరి ఈ స్థలంలో అంత వైభవం లేదుగా, ఎందుకని లేదు?
ఉన్నారా? నా సొమ్ములు ఆడున్నా నేను చూస్తా. నా సొమ్ములు బయటికి తీస్తారా?
ఇక 2 అడుగుల లోతుల నేను, 8 అడుగుల లోతుల నంది ఉంటాడు అని అన్నాడట. సరే అని మొదలు 2 అడుగులు దొవ్వి చూస్తే ఏం దొరకలేదు. మొదలు 2 ఫీట్లు అన్నాడు, అటెనక 4 అన్నాడు, తర్వాత 6 అన్నాడు. ఇక మాతోన్ కాదు కానీ అడవి శాఖ అధికారుల కళలకి వచ్చి వాళ్ళకి చెప్పు, అందరం కలిసి దోవుతాం అని ఊరోళ్ళంతా ఒక్క మాట మీదకి వచ్చిర్రు.
అసలు అలా తీసుకుని ఆయన ఏదో ఒకటి మాకు డిక్లేర్ చేయాలి.
చెప్పు స్వామి, స్వామి చెప్పు,
ముందు నన్ను బయటికి తీయండి రా.
నిన్ను బయటకు తీసే మార్గం చెప్పు అంటున్నా.
మరి భూమిలో దాచిన బంగారం కదిలిపోతుంది అన్నట్టు తవ్వుతా ఉంటే ఇంకింత లోతుకు పోతుండా ఇట్లా శివయ్య? ఏమో పో, పిల్లగాని తీరు చూస్తుంటే నమ్మకం అనిపిస్తుంది కానీ చెప్పిన మాట ఏమో అబద్ధం కాబట్టే కొట్టి పారేయలేము, కట్టుకొని ఉండలేము అన్నట్టు చిత్రం ఉంటాయి గిసుంటి ముచ్చట్లయితే. మరి ఇదేమన్నా దేవుని మహిమనా, పిల్లగానికి వచ్చిన మానసిక రోగం ఏమో కానీ అడవి జాగాని కబ్జా పెడుతుందుకే ఇట్లా డ్రామాలు ఆడుతున్నారని కొత్తగూడెం అడవి శాఖ వాళ్ళు అంటున్నారట.
నా సొమ్ములు ఉన్నాయి కదా, మీకెందుకు రా భయం? స్పష్టంగా బట్టి హద్దులు అప్పుడే చెప్తున్నారా? లేకపోతే అప్పుడు నన్ను అడగండిరా.